హాయ్ అండి మీ అందరికీ. మొత్తానికి అయితే సినిమా పోయినందుకు చాలా పెద్ద ప్రతిఫలితం ఏంటంటే బుజ్జికి అనుకున్న విధంగా చాలా ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగిందండి. ఏంటంటే తన సపోర్ట్ లేనిదే ఇప్పుడు ప్రస్తుతానికి నించోవడం కూడా చాలా కష్టం అయిపోతుంది. అక్కడ కూర్చోపో, ఎందుకు నించున్నాను?
కూర్చోలేక కదా.
ఒక పక్క కూర్చోలేదు, ఒక పక్క నించోలేదండి. ఇంకా పనుకోవడమే తన పని అయితే. అసలు మొత్తానికి ఏం జరిగిందంటే, మేము మీకు ఐడియా ఉంటుందండి, మొన్న నాకు ఫీవర్ వచ్చినప్పుడు హాస్పిటల్లో మా నాన్న ఫ్రూట్స్ తెస్తారు కదా,
చాకు మీదకి వెళ్ళి బావా డ్రెస్.
వాటికి కట్ చేయడానికి చాకు, దాంతోపాటు ఒక చాకు తెచ్చాడు. ఆ చాకు ఫుల్ షార్ప్గా ఉందండి. అయితే ఏం జరిగిందంటే ఆ రోజు నేను మా అన్నయ్య చేనుకి వెళ్ళాం. నేను మా అన్నయ్య చేనుకి వెళ్ళి వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయిందండి. అప్పుడు చాలా లేట్ అయిపోయింది.
మసాలా
మేబీ బుజ్జిని వదిలేసి ఇంటికాడ వదిలిపెట్టి ఒక 4 అవర్స్ దాకా నేను రాలేదు ఇంటికి. అయితే నేను మా అన్నయ్య చేనుకి వెళ్ళి, అంటే మా అన్నయ్య చేనుకి నీళ్ళు పెట్టడానికి వెళ్ళాము నేను మా అన్నయ్య. అక్కడ 3 to 4 hours దాకా సరిపోయింది. అక్కడ నుంచి ఇంటికి రాగానే మళ్ళీ ఇంటికి రాలేదు నేను. మా అన్నయ్య ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళి కారు నుంచి వెళ్ళి మళ్ళీ కారు నుంచిలో కూరగాయలు తీసుకొని, అదేవిధంగా అక్కడ పానీపూరి ఇంకా మసాలా తిని వచ్చేటప్పుడు అంటే బుజ్జి కూడా కడుచుకొని మసాలా తీసుకొచ్చాను. అదేవిధంగా కూరగాయలు కూడా తీసుకొచ్చాను. తీసుకొచ్చి వచ్చిన తర్వాత అయితే మార్నింగ్ వండిన అన్నం ఆ సినిమా పోయే రోజు ఇంకా అన్నం తినలేదు, నేను తినలేదు, బుజ్జి తినలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ హోటల్లో తింటాం, అది అక్కడ థియేటర్లో తింటాం, అదే సరిపోయింది. సో అయితే ఇంకా అన్నం అటే మిగిలిపోయింది కదా, దీన్ని వేస్ట్గా పోవడం ఎందుకని చెప్పి బుజ్జి టమాటో రైస్ చేస్తాను నేను, అటైనా కూరగాయలు తెచ్చావు అని చెప్పి వాటిని కట్ చేసుకుందాం అని చెప్పి అన్నీ తెచ్చి దగ్గర పెట్టుకుంది.
అన్నీ తెచ్చి
అన్నీ కట్ చేసి కర్రీ చేద్దామని అన్నీ దగ్గర పెట్టుకుంది. తర్వాత ఏం జరిగిందంటే అన్నీ దగ్గర పెట్టుకుందండి కట్ చేయడానికి. అదేవిధంగా నేనేమన్నానంటే, అంటే నేను ఎప్పుడు ఏదైతే తెచ్చినా ఫస్ట్ నేను తెచ్చిన తినిన తర్వాత పని చేసుకొని చేస్తాను. సో అదేవిధంగా బుజ్జి కూడా ఏం చేద్దాం అనుకుందంటే, సరే తిన్నాక ఈ మసాలా తిన్నాక వాటిని కట్ చేసుకుందాంలే అన్నట్టు
ఎంగింది ఎంగింది.
కట్ చేసుకుందాం అన్నట్టు. అది ఎక్కడ ఏంటంటే ఎగ్జాక్ట్గా నేను చెప్తానండి. ఇప్పుడు ఈ ప్లేస్ ఉంది కదా, ఈ దివాన్ ఘాట్ ఉంది కదా, దివాన్ ఘాట్ ఇక్కడ దివాన్ ఘాట్ ఉంది కదా, ఈ దివాన్ ఘాట్ మీద ఇక్కడ కూర్చొని ఈ మంచం ఉన్నదాన్ని తీసుకోపోయింది, ఇక్కడ ఉన్నదాన్ని తీసుకోపోయింది. తీసుకోపోతే ఏం జరిగిందంటే ఆ చాకు అనేది ఇటున్న చాకు చున్నీకి తగులుకొని ఇట్ట లేచింది. ఇట్ట లేచి ఇటు కూర్చునేటప్పటికి ఇంకా ఇక్కడ దాకా గుచ్చుకుందండి సైడ్న. అబ్బా అసలుకి నరకం అనిపించిందండి బుజ్జి అయితే. నేనైతే అసలుకి నాకు ఏం తోచగా మైండ్ అంతా ఖరాబ్ అయిపోయి నాకు కంట్లో నీళ్ళే తక్కువ అసలుకి.
ఓ పక్కనేమో అమ్మ నాన్న ఇంటికాడ లేరు, అటు చూస్తేనేమో అన్న ఎక్కడ ఉన్నాడు ఇంటికాడ, నేను బుజ్జి. అసలుకి ఇంకా నాకు ఏం అర్థం కాక పైపు వచ్చి తను ఉట్టి మనిషి అయితే ఏమనుకోవచ్చు, 7.5 వచ్చింది, బేబీకి ఎలా ఉందో తనకి ఎలా ఉందో అని చెప్పి అసలు నాకు మైండ్ పనిచేయక పిచ్చోళ్ళగా అటు ఇటు తిరుగుతా, ఓ పక్క చూస్తున్నా బ్లడ్ చాలా ఫుల్ బ్లీడ్ అయిపోతుందండి. ఇంకా నాకైతే ఇంకా మైండ్ పనిచేయట్లేదు, ఫుల్ ఇంకా టెన్షన్ అయిపోయింది. ఇంకా ఓ పక్క అమ్మలు చూస్తే అమ్మలు లేరు, ఇక్కడ ఎవరు లేరు, ఇప్పుడు నా పరిస్థితి ఏందో దేవుడు అనుకుంటా ఉన్నాను. అనుకుంటున్న టైంకి సరేలే ఎట్టయితే ఏదైతే అయింది. ఇంకా మా ఊరు ఆర్ఎంపీ డాక్టర్కి ఫోన్ చేస్తే ఆ డాక్టర్ లేదంట. లేకపోయేసరికి పక్కూరు కారు నుంచి వెళ్ళాను. ఎందుకు మన నుంచి ఉన్నావు,
తిరుగుతా ఇప్పుడు బొబ్బను
పక్కూరు వెళ్ళాను. పక్కూరు ఆర్ఎంపీ దగ్గరికి వెళ్తే ఆ పక్కూరు ఆర్ఎంపీ ఏమన్నాడంటే, బాబు మాకు ఇప్పుడు ఫుల్ సీజన్ టైము, ఇప్పుడు ఈ టైంలో ఇప్పుడు ఎక్కువ పేషెంట్లు వచ్చే టైం అండి, ఇప్పుడు మీరు వచ్చి మీ ఇంటికి రావాలంటే మేము కష్టమే.
పక్కకు పోయి దాంట్లో
తనేమో బుజ్జి ఏమో బండి ఎక్కడం కూడా కష్టమే అండి, బండి ఎక్కమంటే బండి కూడా నేను ఎక్కలేను అంటుంది. అవునమ్మా నువ్వు కొద్దిసేపు ఉండు. బండి కూడా ఎక్కలేకపోతుంది. ఓ పక్క బండి మీద తీసుకెళ్తా ఉంటే బ్లీడ్ అయిపోతూ ఉంది. అక్కడ అంటే దీంట్లో కాటన్ లాగా ఒకటి వచ్చింది కదా స్పాంజ్ లాంటిది, దాన్ని ఇటు అడ్డం పెట్టుకున్నా బ్యాక్ సైడ్ ఇటు పెట్టుకున్నా కానీ ఫుల్ బ్లీడ్ అయిపోయిందండి. అసలుకి నరకం అనిపించింది బుజ్జి అయితే. బుజ్జి నేను ఎన్ని పాటలు పడ్డామంటే అప్పుడు టైం వచ్చేసి 7:30 8 అవుతుంది. అక్కడ కారు నుంచి వెళ్ళి అన్నీ మాట్లాడి అన్నీ చేసిన తర్వాత వీటితో కుదరదులే, పైపెచ్చేమో ఇంకా బేబీకి ఉన్నాడు కదా, బేబీకి ఇలాంటి ఆర్మీ డాక్టర్ ఇంజక్షన్స్ ఇవన్నీ చేస్తే చాలా వేస్ట్, మళ్ళీ ఏదైనా అవ్వకూడదు అయితే చాలా ఇబ్బంది పడతామని చెప్పేసి ఇంకా ఏదైతే అయిందని చెప్పి మా ఊరు పాస్టర్ వెళ్ళి అన్న ఇది సంగతి ఇట్లా జరిగిందని చెప్తే అప్పటికప్పుడు అన్నయ్య తొందరగా వచ్చాడు. తొందరగా వచ్చి తీసుకువెళ్ళి ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళి 8కి 8:30కో 8:15కో బయలుదేరి అక్కడ వినుకొండ వెళ్ళి తీసుకెళ్ళాను. వినుకొండ పద్మజ హాస్పిటల్ అని చెప్పి మా వదిన చూపించుకుని అక్కడికి తీసుకెళ్ళానండి. అక్కడ తీసుకువెళ్ళి అక్కడ చూపించాను. అక్కడ చూపిస్తే 2 కుట్లు పడ్డాయి. 2 కుట్లు పడేది కాక అది ఇంచున్నర లోతు దిగిందండి. ఆ కత్తి అయితే ఇంచున్నర గుచ్చుకుపోయింది. ఇంచున్నర గుచ్చుకుపోయేకల్లే ఇంకా అసలు ఏం అర్థం కాక నాకైతే ఇంకిట్ట కాదులే.
5 ఏళ్ళు అయిపోయినాయి అండి.
ఒక్క నైట్కే జస్ట్ ఒక 2 స్టిచెస్కే డబ్బులు ఏముందిలేండి, డబ్బులు ఇప్పుడు పోతే ఇప్పటికే రేపే సంపాదించుకోవచ్చు. కానీ అంత బాగుంటే అదేంది బతుకుంటే ఇదంతా సామెత ఉన్నది, నాకేం గుర్తురావట్లేదు. ఇదైతే జరిగిందండి ఇట్టగా. ఈ విషయం అయితే చాలా బ్యాడ్గా నా లైఫ్లో ఇది ఈ ఇయర్లో అయితే ఈ సంవత్సరంలో ఈ మంత్లో పోయిన సెప్టెంబర్ మంత్లో అయితే చాలా చాలా ఫేస్ చేశాను.
రేపు ఫస్ట్ తారీఖు అనగా ఇవాళ గుర్తుకుంది.
రేపు పొద్దున ఫస్ట్ అనగా ఈరోజు గుచ్చుకుంది. ఎన్ని పాటలు పడ్డానో అంత నాకు తెలుసు, బుజ్జికి తెలుసు, పైన నా దేవుడు తెలుసు.
హాస్పిటల్ పోయినా తెద్దామంటే
ఇంకా హాస్పిటల్లో తీద్దామంటేనేమో ఇంకేం మైండ్ పని చేస్తుంది, ఇంకా వీడియోలు లేవు ఏమి లేవు. ఇంకా అంతా మర్చిపోయి ప్రస్తుతానికైతే తన రికవరీ అయితే చాలు అన్నట్టు ఉండిపోయి తన బాబు వాళ్ళు చూసుకుంటూ పైకి వచ్చి వాళ్ళ అమ్మగారికి కూడా ఫోన్ చేశాను, మా అత్తయ్యకి. మా అత్తగారు ఫోన్ చేస్తేనే మా అత్తగారికి కూడా ఫుల్ ఫీవర్ వచ్చేసి మా అత్తగారు సెలైన్ పెట్టుకున్నారంట. అయ్యా నేను ఎలా ఇప్పుడు అనేసరికి ఇంకెవరు లేరు, నేను బుజ్జి అంతే. మా తోడుగా మా అన్నయ్య మా వదిన కూడా వచ్చారండి. వచ్చి మేము రూమ్లో చేరేదాకా ఉన్నారు. రూమ్లో చేరేదాకా ఉండి అక్కడ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు రిటర్న్ బ్యాక్ అయ్యారు. రిటర్న్ బ్యాక్ అయ్యి వచ్చిన తర్వాత కూడా మా వదినకి చాలా ప్రాబ్లం ఫేస్ చేసిందంట. మా వదినకి కార్ జర్నీ పడదు, బుజ్జికైనా మా వదినకైనా కార్ జర్నీ పడదండి. ఆ కార్ జర్నీ పడక అసలుకి ఇంటికి వచ్చిన తర్వాత ఒక పక్క స్టమక్ పెయిన్ అంట, కడుపు నొప్పి అంట. మా వదిన కూడా సేమ్ కదా, 7th month pregnant కదా. ఇంకట్టగా ఎన్నో ప్రాబ్లమ్స్ అనేది మా ఫ్యామిలీలో చాలా ఫేస్ చేసామండి ఈ ఒక పోయిన మంత్లో అయితే సెప్టెంబర్లో. ఏదైతేనేమి మొత్తానికి కోలుకున్నాం అనుకుంటున్నాం. అదండి సంగతి. ఇంకొచ్చేసి మొన్న బుజ్జి చేసుకున్న డ్రెస్ అయితే ఈ డ్రెస్సే అండి. ఏదైతే ఈ డ్రెస్సే ఇక్కడ కనబడుతుంది కదా, ఈ హోల్ కనబడుతుంది కదా, ఇది చూసారా? ఏదైతే ఈ హోల్ నుంచి గుచ్చుకొని అసలుకి మైండ్ పోయింది నాకైతే. నేనైతే జస్ట్ లైట్గా గుచ్చుకుందేమో అనుకున్నాను, కానీ ఒక పక్క చూస్తే అది ఇంచున్నర గుచ్చుకునేసరికి ఇంకా నా ప్రాణం పోయింది. ఎటుకైతేనేమి తీసుకెళ్ళాను, మొత్తం చూపించుకున్నాను. చూపించుకొని తీసుకొచ్చి కొంచెం రికవర్ అయింది. ఇప్పటికే అంటే డాక్టర్ ఏం చేయాలంటే డైలీ డ్రెస్సింగ్ చేస్తా ఆ టాబ్లెట్స్ ఇచ్చారు. అది గైనకాలజిస్ట్ హాస్పిటల్ అండి, అక్కడే తీసుకెళ్ళాను. ఎందుకంటే వెళ్ళంగానే బేబీకి కూడా స్కానింగ్ తీశారు, బేబీకి ఏం బాగానే ఉన్నారు, బేబీకి ఏం ప్రాబ్లం లేదు అని చెప్పేసరికి అప్పుడు కొంచెం ప్రాణం కుదుట పడింది. దాని తర్వాత బుజ్జికి 2 కుట్లు వేసేసారు. ఇంకా అవన్నీ వేసి వచ్చిన తర్వాత రూమ్లో కొంచెం ఇంకా ఆ రోజు నైట్ నిద్ర లేదు పోలేదు, తను చూసుకోవటం ఇంకా అట్టే గడిచిపోయింది నా వ్యవహారం అయితే. మొత్తానికి అయితే ఇదండి మీతో చెప్పాలనుకున్నాను. నెగిటివ్ అయితే ఇంకా అంతేనండి. సరే, ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే మన వీడియోస్ని లైక్ చేయండి, వీలైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మన వీడియోస్ మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో ఇంతే అండి. రేపు నుంచి ఇంకా మంచి మంచి వీడియోస్ తీయబోతాను.
లైక్ ఆటో కొని ఇదేందో కానీ ఆటో అయితే రేపు ఒక మొన్న నా పడుతలతోటి దాన్ని తీసుకెళ్ళాను కదా, రేపు కూడా నా పట్టుదలతోటి దాన్ని గట్టి తీసుకెళ్ళి ఆ ముందుకు నడిపించాలి, కూరగాయలు తీసుకెళ్ళాలి.
కూరగాయలు
ఇంకా అదండి సంగతి, ఓకేనా అండి. ఇటుగా ఈ విధంగా వీడియో పెట్టానండి, ఏమనుకోవద్దండి. మీతో మా హ్యాపీనెస్ ఏ విధంగా అయితే పంచుకుంటామో, ఏ సంతోషాన్ని ఎట్లా పంచుకుంటామో అదేవిధంగా కష్టం కూడా పంచుకోవాలని అనుకొని ఈ వీడియో తీసాము. నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి. మా ఆశ్రిత అయితే మా కోడలు కూడా ఇంటికి వచ్చింది. రేపు ఎల్లుండో మా అక్కయ్య కూడా వస్తుందండి. వాళ్ళ చేయాలి పనులు కూడా అయిపోయి వచ్చినాయంటే నొక్కదనే వచ్చా. అదండి సంగతి. బుజ్జి అందుకు కొంచెం మాట్లాడుతుంటే వినండి. చెప్ప.
సినిమాకి వెళ్ళి నవ్వుతా ఉన్నాం, ఇంకా సాయంత్రానికి ఏడుపు వచ్చింది.
ఇంకా లైఫ్లో బుజ్జి అయితే సినిమా తీసుకెళ్ళను.
ఇంక నేను అసలు బుద్ధన్నా బానండి
సినిమాకి ఎలా ఇంట్లో అందరూ తెగ తిడుతున్నారు, ఈ టైంలో సినిమాకి వెళ్ళటం ఏంది, ఆ కథ ఏంది, ఈ కథ ఏంది అని చెప్పి తెగ తిడుతున్నారు.
అసలు. అటు జరిగి దానికి ఉదయం సినిమాకి వెళ్ళాం, సాయంత్రం హాస్పిటల్కి వెళ్ళాం. ఇంకా అది తేడా.
అట్ట
ఇంకా తీద్దాం అనుకున్నాం కానీ ఇంకా ఎంతో కూడా వాళ్ళు తీసారనుకుంటారని చెప్పేసి ఇంక మేము వీడియో తీయదలుచుకోలేదు. ఇంకా టైం కూడా రాలేదు. ఇంకా మా బావ కానీ వీళ్ళందరూ కానీ ఇంకా నైట్ మా కోసం వచ్చారు. ఇంకా మళ్ళీ వాళ్ళని 10ంటికి పంపించి ఇంకా నైట్ ఉండి ఆ తెల్లారి మధ్యాహ్నం వచ్చాం. ఇంకా మా అమ్మ వచ్చింది, ఇంకా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అది చిన్నగా ఇంకా నడవటమేనండి, కూర్చోడానికి లేదు. అటు తిరగడం ఒక పక్కే తిరిగేది, ఇంకో పక్కే తిరగాల, ఇంకా ఒక పక్కే బొబ్బలు, రెండో పక్కకు లేదు.
బేబీకి ఫుల్ ప్రాబ్లం ఉందండి. ఒక పక్కే ఉండేకాయ వాడు తిరగడానికి కొంచెం ఇబ్బంది అయిపోతుంది. కడుపులో రొటేట్ అవుతూ ఉంటారు కదా, ఆ తిరగడానికి కొంచెం ఇబ్బంది అయిపోతూ ఉంది. ఏమోనండి ఇవన్నీ ఎప్పుడు గట్టెక్కుతూ ఏం కథ.
ఇంకా నెల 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 పత్తి ఉండాలి, ఇంకేం తినకూడదు అని చెప్పారు. సీమ్ పోసాయి. ఇంకా చిన్నగా అట్టా లేచి తిరుగుదామన్నా తిరగకూడదు. ఇంకా అట్టా ఒక పక్కే బొబ్బలు అనుకున్నా పడుకోలేము. అటు తిరుగుదామన్నా కుట్లు పగులుతాయి, ఇటు ఒక పక్క బొబ్బ, అదిగా మధ్యలో అటు ఇటు కాకుండా మధ్యలో ఇటు తొంటికి వెళ్ళి దిగబడింది. ఎటు కదలేని పరిస్థితి. ఇంకా వెనక టాపు ప్యాంట్ రెండిట్లో దాంట్లో మించి లోతు దిగబడింది.
తొంటికి అంటారు కదా, తొంటికి గుచ్చుకుందండి బ్యాక్ సైడ్.
సరే అండి.
ఇంకైతే ఇంతే అండి ఈ వీడియో, ఓకేనా.